నేను ఆత్మలో ఎదుగుతున్నానా లేదా అనే టెస్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలంటారు? నేను భక్తిగా ఉన్నాను అనుకుంటున్నాను, నేను భలే చదివేశాను ఎగ్జామ్స్కి అంటారు. చదివాడో లేదో ఎప్పుడు తెలుస్తుంది? పరీక్ష రాసిన తర్వాత కదా. మరి నేను చాలా బాగానే ఉన్నాను, నేను భక్తిలో సాగుతున్నాను అని అనుకుంటున్నావు. కానీ నీ భక్తి ఎలా ఉందో చెక్ చేసుకోవాలంటే కొన్ని విషయాలు ఆరాధించుకోవాలి మన జీవితాల్లో. భక్తిలో నువ్వు సాగుతున్నప్పుడు నీ జీవితంలో కొన్ని సింబల్స్ కనబడతాయి మనుషులకి, నీకు తెలుస్తాయి, ఇతరులకి తెలుస్తాయి. ఆరోగ్యకరమైన ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతున్నవారు మళ్ళీ అదే మొదటి పాయింట్, ప్రార్థనను ప్రేమించేవాడిగా ఉన్నాడు అంటే అతడు భక్తిలో ప్రార్థన నిర్లక్ష్యం చేశాడు అంటే భక్తి జీవితంలో స్టక్ అయిపోయాడు, ఆగిపోయాడు. ఎప్పుడో చేశాను నేను ప్రార్థన, పూర్వ సంవత్సరం చేశాను, లేకపోతే మొన్న చేశాను, వారం క్రితం చేశాను అనటం కాదు. ప్రార్థన మనం ఎంతగా చేస్తున్నామో దానిని బట్టే మన భక్తి జీవితము బయలుపడుతుంది. ఆ శక్తి మన జీవితాల్లో కనబడుతుంది. రెండవది, మనం వాక్యం చదువుతాం. ఎంతమంది వాక్యం చదివారు? ఇప్పుడు పాస్టర్ గారు చదివితే ఉత్తర పత్రికలో సగం వాక్యాలు మీరు చదివారు అదా? ఎంతమంది రోజు దేవుని వాక్యం చదువుకుంటున్నారు? ఎన్ని వచనాలు చదువుతున్నారు? ఎంతసేపు చదువుతున్నారు? ఏం నేర్చుకుంటున్నారు? ఈరోజు నేను చదివిన దాంట్లో ఏ పాయింట్ నాతో దేవుడు మాట్లాడాడు? నేను ఏ విషయం దిద్దుకున్నాను? ఏ విషయంలో ప్రభువుని స్తుతించాను? చాలాసార్లు చెప్తాను, అది మీరు అనలైజ్ చేసుకొని వాళ్ళు చదివిన వాక్యాన్ని చదివి వదిలిపెట్టడం కాదు. చదివిన వాక్యాన్ని ఏం చేయాలని ఉంది బైబిల్లో? దీవారాత్రములు ధ్యానించాలి. ధ్యానిస్తున్నాను అంటే సరిపోదు, దాని ప్రకారం అనుసరించాలి. బైబిల్ చదువుతున్నాను సిగ్గులేదా నీకు అని ఎవరైనా నిన్ను అన్నారనుకో, బైబిల్ మాత్రం చదువుతావు బతుకు మాత్రం బాలేదు అన్నారనుకో, నువ్వు భక్తిలో ఎదుగుతున్నట్లా? వాకింగ్ బైబుల్ అనేవాళ్ళు ఎలా ఉండాలంటే, మనం బైబిల్ చదివావు అని చెప్పుకో అక్కర్లేదు. బైబిల్ ప్రకారంగా మనం నడుస్తున్నప్పుడు మనం భక్తిని ఇతరులకు చూడగలుగుతారు. ఈ భక్తి ఎక్కడి నుంచి వచ్చింది? నీకు ఈ ఓర్పు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? నీలో ఈ పరిశుద్ధత కొరకైన ఆశ అంటే అది నీకు అర్థమవుతుంది ఎప్పుడంటే నీవు వాక్యాన్ని ధ్యానించేవాడిగా ఉన్నప్పుడు. ప్రార్థించడం, పఠించడం, ధ్యానించడం, నీ ఒబీడియన్స్, నీ విధేయతను బట్టి నువ్వు నమ్మకస్తుడివా కాదా, ఆత్మలో ఎదుగుతున్నావా లేదా తెలుస్తుంది. విధేయత, దేవుని మాటకు విధేయత, దేవుని చట్టానికి విధేయత, దేవుని పద్ధతులకు విధేయత.
దేవుడు ఇచ్చిన దేవునికి అన్ని విషయాల్లో మనం విధేయులై ఉండటం నేర్చుకోవాలి. ఒక విషయంలో నా ఇష్టం చేసుకున్నాను అంటే నీ భక్తిలో జారిపోయావు అని అర్థం. అబ్రహాము దేవుడికి విధేయుడయ్యాడు, విశ్వసించాడు. విధేయత అంటే విశ్వాసం. విశ్వాసంలో నిరూపించబడద్ది. నీవు వినుచూపును బట్టి కాక విశ్వాసం బట్టి నడుచుకోవాలి.